అక్షిత తన గదిలో నిద్రపోతూ ఉంటుంది. ఇక తెల్లారుజామునే అక్షిత గదిలోకి వస్తారనమాట పల్లవి అలాగే చరణ్ వాళ్ళ బామ్మ. ఏంటిది తెల్లారుజామునే లేచి ఇంటి పనంతా చేసేస్తాంది, ఇంకా నిద్రపోతుంది, ఏ అమ్మాయి లే అని చెప్పి లేపుతూ ఉంటే లేవదనమాట అక్షిత. ఇక ఇలా కాదు అని చెప్పి గబగబా బాత్రూంలోకి వెళ్ళి బకెట్ నీళ్ళు తీసుకొస్తుందనమాట చరణ్ వాళ్ళ బామ్మ. ఇక పల్లవి వచ్చి అయ్యయ్యో బామ్మగారు ఏంటి ఏం చేస్తున్నారు అనగానే, చూడు లేపుతుంటే లెగుస్తుందేమో మొద్దు మొహంది, ఏ నిద్ర మొద్దు నిద్ర కాకపోతే అందుకే మొహం మీద నీళ్ళు కొడదామని అని చెప్పి చరణ్ వాళ్ళ బామ్మ అంటుంది. అయ్యయ్యో బామ్మగారు మీరు కాదు కొట్టాల్సింది, కొట్టాల్సిన వాళ్ళ చేత కొట్టిద్దాము ఆగండి అని చెప్పి పల్లవి రూమ్లో నుంచి బయటకు వెళ్ళి ఇక చూస్తూ ఉంటుంది ప్రసూనాంబ కోసం. ప్రసూనాంబ ఏమో అక్కడ బయట బాల్కనీలో నించొని తింటూ ఉంటుంది పల్లీలు. ఏంటి ఏంటి బామ్మగారు ఏం చక్కగా పొట్ట నిండా తింటున్నారా అనగానే, మరి ఏం చేయమంటావు అమ్మాయి అని చెప్పి అంటుంది ప్రసూనాంబ. మీకు తిండి పెట్టడమే దండగా అని ఇంట్లో నుంచి పంపించేస్తారు అని చెప్పి అనగానే, ఎవరు పంపించేది అని చెప్పి అంటుంది ప్రసూనాంబ. అదే చరణ్ వాళ్ళ బామ్మగారికి మీరంటే అసలు పడదు కదా, మీరు నిన్నేం చెప్పారు, అక్షిత ఆ పని చేస్తుంది ఈ పని చేస్తుందని ఎన్ని గొప్పలు చెప్పారు, ఇప్పుడు చూస్తే అక్షిత లేపినా లేవడం లేదు, మరి అన్నీ మీరు చెప్పినన్ని అబద్ధాలే కదా, ఇంకెందుకు ఈవిడ అని చెప్పి పంపించేస్తారు మరి మిమ్మల్ని అనగానే, ఏంటి పంపించేది, ఉండు అక్షిత ఎందుకు లేదో నేను చూస్తాను అని చెప్పి అమ్మాయి అక్షిత అనుకుంటూ ప్రసూనాంబ వెళ్తుంది. ఇక పల్లవి కూడా ఆవిడ వెనకాల వెళ్తుందనమాట. ఎంత లేపినా లేవట్లేదు, ఈ నీళ్లు తీసి మొహం మీద కొట్టండి అని చెప్పి చరణ్ వాళ్ళ బామ్మ అంటూ ఉంటే, సరే సరే మామూలుగా లేపితే లేవదు ఈ అమ్మాయి అని చెప్పి ఆ బకెట్ నీళ్ళు తీసుకెళ్ళి అక్షిత మొహం మీద గుమ్మరిస్తుందనమాట ప్రసూనాంబ. ఒక్కసారిగా లేచి కూర్చుంటుంది. ఇక కోపంగా చూస్తూ ఉంటుంది ప్రసూనాంబ వైపు. ఒసే ముసలి, లేపే విధానం ఇదేనే ఇదేనా అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటే అప్పుడు చరణ్ వాళ్ళ బామ్మ, ఇదిగో అమ్మాయి నువ్వు అరవడం కాదు, అసలు నువ్వేం చెప్పావు, తెల్లారుజామునే లేచి ఇంటి పని అంతా చేస్తా అన్నావు, ఏంటి చేసింది, ఇంకా పడుకునే ఉన్నావు మొద్దు మొహం దానిలాగా, లే ఇంటి పని అంతా చెయ్యాలి, సుమా కానీ చూసిందనుకో అప్పుడు నీకుంటుంది అని చెప్పి అనగానే ఆయన కోపంగా చూస్తూ ఉంటుంది. ఈ లోపల ఏంటి గొడవ అని చెప్పి అక్కడికి సుమలత శాన్వి వస్తారనమాట. ఏంటి గొడవ అనగానే, ఏం లేదు మొహం మీద నీళ్లు కొట్టినట్టున్నారు అని చెప్పి శాన్వి అడుగుతూ ఉంటే, కొట్టడం కాదు గుమ్మరిచ్చారు చూడండి అనగానే పల్లవి అయ్యో కాదండి జస్ట్ చిలకరిచ్చారంతే ప్రసూనమ్మ గారు అని చెప్పి అనగానే, కాదమ్మా లేవడం లేదు అందుకే ఇలా చేశాను అని ప్రసూనమ్మ అంటూ ఉంటే ఇక సుమలత, అయినా ఏంటి అక్షిత ఇంట్లో వ్రతం పెట్టుకొని ఇలా మొద్దుగా నిద్రపోవడం ఏంటి, వ్రతం చేస్తానన్నావు కదా, మరి పొద్దున్న లేచి ఇంటి పని అంతా చేయాలి కదా, సరే కానివ్వు కానివ్వు లేట్ అయిపోతుంది అని చెప్పి అనగానే సరే ఆంటీ అని అక్షిత అంటుంది. సరే మరి అని చెప్పి ఆ రూమ్లో నుంచి సుమలత వెళ్ళిపోతుంది. త్వరగా కానివ్వు ఎన్ని పనులున్నాయి అని చెప్పి పల్లవి అంటూ ఉంటే అప్పుడు శాన్వి, ఏంటి అన్ని పనులు అక్షితనే చేయాలా అనగానే, అయ్యో నేను ఊరికే ఉంటానా, నేను సహాయం చేస్తాను కదా అక్షితకి, తను బయట కల్లాపు చల్లితే చీపురు అందిస్తాను, ఇల్లంతా తడిగుడ్డ పెడితే నీళ్ళు అందిస్తాను, బయట గడపకి పసుపు రాస్తే పసుపు అందిస్తాను, ఇలా అన్నీ హెల్ప్ చేస్తాలే కాని అక్షిత అని చెప్పి అనగానే సరే అని చెప్పి ఇక హాల్లో వచ్చి నించుంటుంది అక్షిత. ఇక అక్షిత ఏమో కోపంగా తిడుతూ ఉంటుంది, ఒసే ముసలి ఇదంతా నీ వల్లేనే అనగానే ఏం కాదులేవే, ఆయన మంచి ఐడియా చెప్పా కదా పల్లవిని ఇరికించడానికి అని చెప్తూ ఉంటుంది మెల్లగా. ఇక ఇటుపక్క పల్లవి మాప్ పెట్టడానికి ఇల్లంతా తడిగుడ్డ పెట్టడానికి తీసుకొస్తుందనమాట బకెట్, అలాగే మాప్ పెట్టే కర్ర. ఇదిగో తీసుకో అని చెప్పి అనగానే ఇక బకెట్లో ఆ కర్రను అలా ముంచేసి అలా తుడిచేస్తూ ఉంటుంది అక్షిత. అప్పుడు అక్కడ ఇటు చరణ్ వాళ్ళ బామ్మ, ప్రసూనాంబ అలాగే చంటి కూడా ఉంటారనమాట. ఇక ఏ పల్లవి అంటుంది, ఏ అక్షిత ఇలాగేనా తుడిచేది, ఆ కర్రను అలా డైరెక్ట్ కాదు, ఆ కర్రని కొంచెం వాటర్లో పిండు, అలా పిండిన తర్వాత అప్పుడు కొంచెం డ్రై చేసుకొని అప్పుడు ఇల్లంతా తుడవాలి అనగానే అవునా సరే అని చెప్పి అక్షిత పిండేసి అలా అలా రుద్దుతూ ఉంటుంది. ఇది తుడిచే విధానమేనా, ఇల్లు ఇలా తుడుస్తారా ఇదిగో అని చెప్పి కర్ర తీసుకొని ఇదిగో ఇలా తుడవాలి అని పల్లవి చూపిస్తుంది. అవునా సరే అని చెప్పి ఇల్లంతా తుడుస్తూ ఉంటుంది. ఇదిగో అమ్మాయి అక్కడ తుడు ఇక్కడ తుడు అని చెప్పి అంటూ ఉంటుంది చరణ్ వాళ్ళ బామ్మ. ఇక దగ్గరుండి మరి అక్కడ తుడు ఇక్కడ తుడు అని ఇల్లంతా తుడివిస్తూ ఉంటారనమాట. అమ్మో నా వల్ల కావడం లేదే అని చెప్పి అక్షిత అంటూ ఉంటే అప్పుడు చరణ్ వాళ్ళ బామ్మ అంటుంది, ఇదిగో అమ్మాయి అత్తారింటికి వచ్చినప్పుడు అన్ని పనులు నేర్చుకోవాలి, పల్లవిని చూడు అన్ని పనులు వచ్చు తనకి, నువ్వు ఈ కాస్త పని చేసినందుకే అలసిపోయినట్టు మొహం పెట్టావు, ఇంకా ఎన్ని పనులు ఉన్నాయో కానివ్వు కానివ్వు అని చెప్పి అనగానే ఇంకా ఉన్నాయా అని చెప్పి అక్షిత అంటుంది. ఆ తర్వాత ఇక బయట గడప దగ్గరికి తీసుకొస్తారు. గడప అంతా నీట్గా తుడు అమ్మాయి అని చెప్పి అక్కడ పల్లవి ఇటు చరణ్ వాళ్ళ బామ్మ నించుంటారనమాట. తుడవాలా ఇది అని చెప్పి ఇక క్లాత్ తీసుకొని తుడుస్తూ ఉంటుంది. ఇదిగో అమ్మాయి తుడువు సరిగ్గా అక్కడ తుడువు ఇక్కడ తుడువు అని చెప్పి తుడిపిస్తూ ఉంటారు. ఇదిగో తుడుమన్నాం కదా అని చెప్పి అరిగిపోయేలాగా గడపని తొడవకూడదు అని చెప్పి అలా మధ్య మధ్యలో కౌంటర్లు వేస్తూ ఉంటుంది చరణ్ వాళ్ళ బామ్మ. ఈ లోపల పల్లవి వెళ్ళి ఇక గడపకి పసుపు అది రాయాలి కదా, ఇక ఆ ప్లేట్ అది తీసుకొస్తుంది. ఏం చేయండి దీంతోని అని చెప్పి అక్షిత అంటూ ఉంటే, ఇదిగో గడపకి ఆ పసుపు ఉంది కదా కొంచెం నీళ్ళు కలిపి పసుపు ముద్ద మొత్తం అంతా గడపకి రాయి అనగానే అవునా సరే అని చెప్పి అక్షిత గడపకంతా రాస్తుంది. ఆ తర్వాత ముగ్గు ప్లేట్ తీసుకొచ్చి ముగ్గు వెయ్యి అని చెప్పి అంటుంది. ఇక్కడెక్కడ ముగ్గు వెయ్యాలి అని చెప్పి అక్షిత అంటూ ఉంటే చూడు చూపిస్తాను అని చెప్పి గడప మీద కొంచెం ముగ్గు వేసి చూపిస్తుంది పల్లవి. ఇదిగో ఇలా మిగతా అంతా గడప అంతా వెయ్యి అని చెప్పి అలా చెప్తూ ఉంటుంది. ఇక అలా గడపంతా అక్షిత వేస్తూ ఉంటుంది. మరోపక్క బయట తోరణాలకి కట్టడం కోసం మామిడాకులు కడుతూ ఉంటారనమాట చరణ్ అలాగే చంటి. ఇక అటువైపుగా పల్లవి వెళ్తూ ఉంటే ఏంటి ఇంకా ఇక్కడే కట్టడంలోనే ఉన్నారు, కానివ్వండి టైం అవుతుంది అనగానే ఊరికే మాటలు చెప్పడమేనా అని చెప్పి చరణ్ అంటూ ఉంటాడు. ఆ తర్వాత ఇక చరణ్ వాళ్ళ డాడీ అటువైపు వెళ్తూ ఉంటే కానివ్వండి రా అనగానే మీరు కూడా చేయొచ్చుగా అని చెప్పి చంటి చరణ్ అంటూ ఉంటే పెద్దవాళ్ళు చెప్తారా పని చిన్నపిల్లలు చేసుకుంటూ పోవడమే అని చెప్పి ఆయన అలాగే కౌంటర్ వేస్తారు. ఆ తర్వాత ఇక బయట కడుతూ ఉంటారనమాట తోరణం. చంటి ఏమో స్టూల్ ఎక్కకుండా కట్టడానికి ట్రై చేస్తూ ఉంటే అప్పుడు చరణ్ ఏమో ఏంట్రా స్టూల్ ఎక్కి కట్టు అనగానే, హా స్టూల్ ఎక్కితే స్టూల్ ఉంటుందా మరి, ఆ తర్వాత నా పని ఏంటి అని చంటి అంటాడు. అవును కదా సరే అని చెప్పి ఇక చరణ్ ఏమో స్టూల్ ఎక్కి కట్టబోతూ ఉంటాడనమాట. ఇక తను స్లిప్ అయ్యి పడబోతూ ఉంటే పల్లవి పట్టుకుంటుంది. ఇక ఇద్దరు ఒకరినొకరు అలా చూసుకుంటూ ఉంటారు. ఈ లోపల పక్కనే చంటి నవ్వుకుంటూ ఉంటాడు. ఈ లోపల ఇంటి ముందు కారు వస్తుందనమాట. కారులో నుంచి ఇటు గుండమ్మ అలాగే వైష్ణవి వస్తారనమాట. పల్లవి ఇదిగో మేడం వాళ్ళు వచ్చారు అనగానే ఇక పల్లవి గబగబా వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్తుంది. ఎలా ఉన్నావమ్మా అని చెప్పి పలకరిస్తుంది గుండమ్మని. ఇటు అక్షత కూడా గబగబా వచ్చి వైష్ణవిని అమ్మ అని చెప్పి అనగానే ఏ చిచిచి అవతల జరుగు, ఎవరు ఈ పనిది అని చెప్పి అనగానే అమ్మ పని మనిషిని కాదు నేను అక్షతని అని చెప్పి అనగానే మరేంటి పని మనిషి అవతారం ఏంటిది అని చెప్పి అనగానే అదే ఇంట్లో పూజ కదా ఆంటీ, ఇంటి పనంతా చేస్తుంది అక్షతనే అని చంటి అంటాడు. అంటే ఇంటి పనంతా అక్షతనే చేస్తుందా అని చెప్పి గుండమ్మ కూడా షాక్ అయ్యి అడుగుతూ ఉంటుంది. ఇక ప్రసూనమ్మ కూడా వస్తుంది. అవునే మరి నువ్వు చిన్నప్పటి నుంచి మన అక్షతకి ఎన్ని పనులు నేర్పించావో, అందుకే చూడు తన తడాక ఏంటో ఇక్కడ అత్తారింటో చూపిస్తుంది. ఇంటి పని అంతా తనే చేసింది, మొత్తం అంతా మొత్తం అంతా తనే చేసింది అనగానే అవునా అవును మరి ఆడపిల్ల అన్నాక అన్నీ చేయాలి కదా అని చెప్పి కవర్ చేసుకుంటూ ఉంటుంది చంటి చరణ్ ముందు వైష్ణవి. ఈ లోపల ఇటు సుమ వాళ్ళు కూడా వస్తారనమాట. ఏంటి సుమ ఏంటి ఇదేనా రావడం అని చెప్పి వైష్ణవి వాళ్ళని పలకరిస్తుందనమాట సుమలత. ఇక మొత్తానికి మీ కూతురు ఇంటి పనంతా తనే చేసింది, వాళ్ళ పూజ కూడా తనే చేయబోతుంది అని చెప్పి పొగుడుతూ ఉంటారనమాట ఇటు గుండమ్మ అక్షిత గురించి. తర్వాత సుమలత అంటుంది, రే చరణ్ పంతులు గారికి ఫోన్ చేసావా వస్తున్నారా అనగానే ఆ ఫోన్ చేస్తానమ్మా కాసేపట్లో వస్తున్నారంట అనగానే సరే సరే అందరూ రెడీ అవ్వండి అని చెప్పి సుమలత అనడంతో ఇక అందరూ ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళి రెడీ అవుతూ ఉంటారనమాట. మరోపక్క ఇటు చరణ్ ఏమో బాత్రూంలో స్నానం చేయడానికి వెళ్తాడు. ఇక చరణ్ రూమ్లోకి వెళ్తుంది పల్లవి. నా ఫోన్ ఎక్కడుంది అని చెప్పి ఈయన గారు రూమ్లో లేడే, సర్లే ఎక్కడో ఫోన్ ఉంటుంది నా ఫోన్ ఇక్కడ అని చెప్పి ఫోన్ ఎత్తుక్కుంటూ ఉంటుంది. ఇక రూమ్లో ఎవరు లేరు అనుకుంటూ టవల్ కట్టుకొని బయటకు వచ్చేస్తాడు చరణ్. ఇక సడన్గా పల్లవిని చూసేసరికి టవల్ తీయబోతూ ఉంటాడు. పల్లవి గట్టిగా అరుస్తుంది, ఏయ్ రూమ్లోకి వచ్చే ముందు చెప్పే పని లేదా అనగానే నువ్వు రూమ్లో ఇలా టవల్తో తిరుగుతావని నాకేం తెలుసు అని చెప్పి అంటుంది పల్లవి. అయినా నా రూమ్లో నీకేం పని అని చెప్పి చరణ్ అడుగుతూ ఉంటే, అంటే నైట్ నీ రూమ్లో అదే నీకు ఆవిరి పట్టడానికి వచ్చాను కదా, నా ఫోన్ ఇక్కడ పెట్టానేమో అని చూసుకోవడానికి వచ్చాను అంతే అనగానే సరే కానీ ఇంకెప్పుడు చెప్పకుండా మాత్రం నా రూమ్లోకి రాకు, అసలు మగాడికి బయట రోడ్డు మీదే కాదు ఇంట్లో ప్రశాంతంగా ఉండడానికి సెక్యూర్ లేదు ఏంటో, ఇంకోసారి ఇలా రాకు అనగానే సరే సరే ముందు టవల్ సరిగ్గా గట్టిగా కట్టుకో అని చెప్పి పల్లవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరోపక్క అక్షిత చక్కగా రెడీ అవుతుందన్నమాట, శారీ కట్టుకొని వడ్డానం పెట్టుకొని. ఇక అక్కడికి వైష్ణవి వస్తుంది. అయినా ఏంటే అలా ఇంటి పని అంతా చేయడం అంత అవసరం అంటావా, నువ్వు ఇంట్లో పూజ చేయి మంచిదే, నీకు కాదనట్లేదు, కానీ ఇంటి పని అంతా నువ్వే చేయాలా ఏంటి అనగానే నేనేం చేయలేదు, ఇదిగో ఇదిగో ఈ ప్రసూనాంబే నన్ను బుక్ చేసింది, ఆ పల్లవి ఇరికిచ్చింది, ఇది బుక్ అయిపోయి నన్ను బుక్ చేసింది అని చెప్పి అక్షిత చెప్తూ ఉంటుంది. ఇక ప్రసూనాంబ కూడా వచ్చి అది కాదే, ఏదో అలా అయిపోయిందిలే, అయినా ఇదిగో పల్లవి గురించి మంచి ఐడియా ఇచ్చానే అనగానే ఏమిచ్చావో ఏంటో కానీ నువ్వు నా కూతురికి సహాయం చేస్తావని నిన్ను ఇక్కడ ఉంచాను, అసలు నువ్వు ఇక్కడ వద్దు పద అని చెప్పి వైష్ణవి అంటూ ఉంటే ప్రసన్నమ్మతోని అబ్బా కాదే పల్లవి గురించి మంచిగానే ఐడియా ఇచ్చింది అని అక్షిత కూడా చెప్తూ ఉంటుంది. ఏం ఐడియా ఇది అని చెప్పి వైష్ణవి అంటూ ఉంటే నేను చెప్తాను ఆంటీ అని చెప్పి శాన్వి వచ్చి చెప్పబోతూ ఉంటుంది. సో ఇంతే అండి వాళ్ళ ఎపిసోడ్ జరిగింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks.